వైట్‌హౌస్ ఉగ్రదాడి వెనక పాకిస్తాన్ హస్తం ఉందా? ఆఫ్ఘనిస్తాన్ను కార్నర్ చేయడానికే ఉగ్ర కుట్ర పన్నిందా? తాలిబాన్ సర్కార్ అనుమానాలే ఇవి. భారత్తో స్నేహం బలపడుతోన్న వేళ నేరుగా కాబూల్ను ఢీకొట్టలేక తమని ఉగ్రవాదులుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తోందా అనే అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇందుకు అవకాశాలు లేకపోలేదు. ఇలాంటి కుట్రలు పన్నడం పాక్ ఐఎస్ఐకు కొత్తేం కాదు. ఈ మొత్తం ఎపిసోడ్లో ట్రంప్ తీరుపైన కూడా అనుమానాలు వస్తున్నాయి. ఇంతకీ వైట్‌హౌస్ గన్ ఫైరింగ్ వెనక సూత్రధారులు, పాత్రధారులు ఎవరు? ఆఫ్ఘాన్ పౌరుణ్ణి నిజంగా ఐఎస్ఐ బ్రెయిన్ వాష్ చేసిందా? అమెరికా బలగాలను మరోసారి ఆఫ్ఘనిస్తాన్లో దించడమే ఈ కుట్ర వెనక అసలు లక్ష్యమా?
White House gun firing Pakistan లింకులు నిజమేనా? ఆఫ్ఘనిస్తాన్ను కార్నర్ చేసేందుకే పాక్ కుట్ర పన్నిందా? పాకిస్తాన్ నిఘా సంస్థే టెర్రర్ మిషన్ ఆపరేట్ చేసిందా? ప్రత్యర్థులను ఎదుర్కోవడానికి ప్రపంచంలో ఒక్కో దేశం ఒక్కో వ్యూహాన్ని అమలు చేస్తాయి. కొన్ని దేశాలు ఆయుధాలు, సైనిక వ్యూహాలను నమ్ముకుంటే భారత్ వంటి దేశాలు దౌత్యపరంగానే పోరాడుతాయి. కానీ విద్వేషం, విభజన పునాదులపై పురుడు పోసుకున్న పాకిస్తాన్కు ఒక్కటే తెలుసు, అదే ఉగ్రవాదం. ఉగ్రవాదం అంటే బాంబు దాడులు ఒక్కటే కాదు, మతాల మధ్య, కులాల మధ్య, ఆఖరికి దేశాల మధ్య చిచ్చు పెట్టి వాళ్లలో వాళ్లే కొట్టుకు చస్తుంటే వేడుక చేసుకుంటుంది. ఈ తరహా వ్యూహాలు చేయడానికి ఆ దేశం పెద్ద సెటప్పే ఏర్పాటు చేసుకుంది. దానిని ప్రపంచంలోనే టాప్ స్పై ఏజెన్సీగా చెప్పుకుంటుంది. కానీ అది చేసేవన్నీ వెన్నుపోటు వ్యూహాలే. బహుశా ఉగ్రవాదులతో లక్ష్యాలను గురిపెట్టే ఏకైక దేశం పాకిస్తానే కావచ్చు. అందుకే తాలిబాన్లు కూడా వైట్‌హౌస్ ఉగ్రదాడి వెనుక పాకిస్తాన్ హస్తం ఉందని అనుమానపడుతున్నారు. అమెరికా నిష్పక్షపాతంగా విచారణ జరిపిస్తే పాక్ లింకులు బయటపడే అవకాశాలు లేకపోలేదు. ఇక్కడ నిష్పక్షపాతంగానే ఎందుకు చెప్పాల్సి వస్తోంది అంటే ఈ కుట్రలో అమెరికా తీరు అనుమానాస్పదమే కాబట్టి. ఎందుకో తెలియాలంటే ముందు వైట్ హౌజ్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి. అది అమెరికా రాజధాని వాషింగ్టన్ డీసీ. పైగా అత్యంత కట్టుదిట్టమైన భద్రత ఉండే ఆ దేశాధ్యక్షుడి అధికార నివాస భవనం వైట్‌హౌస్. అంత కట్టుదిట్టమైన భద్రతలోనూ ఒక దుందుడుకు దూసుకొచ్చాడు. Point three five seven Smith and Wesson రివాల్వర్తో కాల్పులు జరిపాడు. ఆ కాల్పుల్లో ఇద్దరు వెస్ట్ వర్జీనియా నేషనల్ గార్డు జవాన్లు సారా, ఆండ్రూ తీవ్రంగా గాయపడ్డారు. వారిలో ఒకరు ప్రాణాలు కోల్పోయారు. దీంతో ఈ ఘటన ప్రపంచవ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశమైంది. నిందితుడు ఎవరు? వైట్‌హౌస్ దగ్గరే ఎందుకు ఫైరింగ్ జరిపాడు? అమెరికా అధ్యక్షుడే అతడి లక్ష్యమా? ఇలా ఒకటేంటి వందల ప్రశ్నలు అమెరికన్లతో పాటు ప్రపంచంలోని చాలామంది మెదళ్లు తొలిచేశాయి. ఆ తర్వాతే శ్వేతసౌధం ఓ ప్రకటన చేసింది. అమెరికాకు వలస వచ్చిన ఆఫ్ఘనిస్తాన్ యువకుడే నేషనల్ గార్డులపై కాల్పులు జరిపినట్టు తెలిపింది. జవాన్లు జరిపిన ఎదురుకాల్పుల్లో నిందితుడు గాయపడినట్టు ప్రకటన విడుదల చేసింది. అతడి పేరు రహమానుల్లా లఖన్వాలా. వయస్సు ఇరవై తొమ్మిదేళ్లు. కానీ ఎవరి రహమానుల్లా? ఎందుకు కాల్పులు జరిపాడు?
వైట్‌హౌస్ చెప్పినట్టు రహమానుల్లా ఆఫ్ఘన్ పౌరుడే, అక్కడే పుట్టి పెరిగాడు కూడా. రెండు వేల ఇరవై ఒకటిలో జో బైడెన్ హయాంలో ప్రత్యేక కారుణ్య పథకం కింద తన కుటుంబంతో కలిసి అమెరికా చేరుకున్నాడు. రెండు వేల ఇరవై ఒకటిలోనే అమెరికా సైన్యం ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఉపసంహరించుకుంది. ఆ సమయంలోనే తాలిబాన్ల కారణంగా తమ ప్రాణాలకు ముప్పు ఉందంటూ వేలాది మంది ఆఫ్ఘన్ పౌరులు శరణార్థుల రూపంలో అమెరికాకు వలస వెళ్లారు. బైడెన్ ప్రభుత్వం వారిని స్వాగతించింది. ఆ సమయంలో దాదాపు డెబ్బై ఆరు వేల మంది ఆఫ్ఘనీలు అమెరికాకు వలసొచ్చినట్టు అంచనా. వీరంతా వేరువేరు ప్రాంతాల్లో స్థిరపడ్డారు. కొందరు అమెరికా సైన్యంలోనే అనువాదకులుగా పనిచేస్తున్నారు. రహమానుల్లా తన భార్య, ఐదుగురు సంతానంతో కలిసి వాషింగ్టన్లోని బెల్లింగ్హామ్లో స్థిరపడ్డాడు. కానీ జవాన్లపై కాల్పులు ఎందుకు జరిపాడు అన్న ప్రశ్నకు సమాధానం దొరకలేదు. కట్ చేస్తే ఆఘమేఘాలపై డొనాల్డ్ ట్రంప్ రియాక్ట్ అయ్యారు. ఇది ముమ్మాటికి ఉగ్రవాద దాడి అని తేల్చి చెప్పారు. ఆఫ్ఘన్ను ప్రమాదకరమైన నేలగా అభివర్ణించారు.
I can report tonight that based on the best available information, the Department of Homeland Security is confident that the suspect in custody is a foreigner who entered our country from Afghanistan, a hellhole on earth. He was flown in by the Biden administration in September twenty twenty-one on those infamous flights that everybody was talking about. Nobody knew who was coming in. Nobody knew anything about it. His status was extended under legislation signed by President Biden, a disastrous president, the worst in the history of our country.
Biden హయాంలో అమెరికాకు వలస వచ్చిన ఆఫ్ఘన్ జాతీయుల కార్యకలాపాలపై విచారణ జరపాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఆఫ్ఘన్ పౌరుల ఇమిగ్రేషన్ దరఖాస్తుల్ని వెంటనే రద్దు చేయాలని తేల్చి చెప్పారు. ఇది మొత్తం అమెరికాకు వ్యతిరేకంగా జరిగిన నేరంగానే భావిస్తున్నామని ట్రంప్ వ్యాఖ్యానించారు. తమ దేశాన్ని ప్రేమించిన వారు తమకు ఎంతమాత్రం అవసరం లేదని స్పష్టం చేశారు. ఆ సమయంలో ఓ రిపోర్టర్ ఓ ప్రశ్న అడిగారు. ఒకడు చేసిన దాడికి ఆఫ్ఘన్ మొత్తాన్ని ఒకేలా చూస్తున్నారా అన్నదే ఆ ప్రశ్న. దానికి ట్రంప్ ఇచ్చిన సమాధానం, వైట్‌హౌస్ దాడి ఒకటే కాదు, ఆఫ్ఘన్ నుంచి అమెరికాకు చాలా ముప్పులు పొంచి ఉన్నాయని చెప్పారు. సో ఆఫ్ఘనిస్తాన్ విషయంలో ఏదో బలమైన నిర్ణయం తీసుకోబోతున్నట్టే ట్రంప్ తీరు కనిపిస్తోంది. క్లియర్గా చెప్పాలంటే తాలిబాన్ రాజ్యంలోకి మరోసారి ఆఫ్ఘన్ సేనల్ని దించే యోచన చేసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఆ మాటకొస్తే పవర్లోకి వచ్చిన దగ్గర నుంచి ట్రంప్ అవే హింట్స్ ఇస్తున్నారు.
Ability to apply for asylum. Do you blame all Afghans for this one man's mis- not mistake, but this one man's action?
No, but we've had a lot of problems with Afghans because they had a lot of them coming in on these planes. Again, I show you this picture. We had a lot of them coming in on this, these planes that are, look at them. They, there was no checking. They just poured into the plane. And many of these people are criminals. Many of these people are people that shouldn't be here. And many of them have been gotten out. I mean, we've gotten out some A lot of the people that, you know, we've taken a lot of them out of here.
Trump తీరు తాలిబాన్ సర్కారుకు అంతుచిక్కడం లేదు. తమ దేశ పౌరుడైనంత మాత్రాన తాలిబాన్లంతా ఉగ్రవాదులైపోతారా అనే ప్రశ్నలు మొదలయ్యాయి. ఇక్కడే తాలిబాన్ నేత ఓ సంచలన ప్రకటన చేశారు. ప్రస్తుత పరిణామాలు చూస్తుంటే అమెరికాలో జరిగిన మిషన్కు పాక్ లింకులున్నట్టే కనిపిస్తున్నాయని అనుమానించారు. తాలిబాన్ ప్రభుత్వ ప్రతినిధి సుహైల్ షాహీన్ ఓ అంతర్జాతీయ మీడియా సంస్థతో మాట్లాడారు. ఈ దాడి వెనుక పాకిస్తాన్ గూఢచార సంస్థ Directorate of Inter Services Intelligence ప్రమేయం ఉందనిపిస్తోందని అనుమానించారు. తమ దేశ గౌరవానికి భంగం కలిగించే ప్రయత్నంలో భాగమే ఈ దాడి అయి ఉండొచ్చని ఆయన అన్నారు. ఆఫ్ఘన్లను ఇతర దేశాల భద్రతా ముప్పుగా చూపించే ప్రయత్నం కూడా కావచ్చని, ఇందులో ఏ కోణాన్ని తాము వదిలిపెట్టబోం అన్నారు. తమ దేశ పౌరులు ఎప్పుడూ ఇలాంటి దాడులకు పాల్పడరని క్లారిటీ ఇచ్చిన సుహైల్, ఆఫ్ఘన్ నేతను అక్కడి ప్రజలను ఇతర దేశాలపై దాడులకు ఉపయోగించేందుకు తాము అంగీకరించమని వివరణ ఇచ్చారు. అమెరికా అన్ని కోణాల్లో సమగ్ర దర్యాప్తు జరిపించాలని, ఆ తర్వాతే ఎలాంటి నిర్ణయమైనా తీసుకోవాలని అన్నారు. కానీ ఆఫ్ఘనిస్తాన్ పౌరుడితో వైట్‌హౌస్ దగ్గర దాడి చేయిస్తే పాకిస్తాన్కి ఏమొస్తుంది? అసలు కథంతా అక్కడే ఉంది. ప్రస్తుతం తాలిబాన్లు పాకిస్తాన్ మధ్య తీవ్ర ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. ఇటీవల జరిపిన శాంతి చర్చలు రిజల్ట్ ఇవ్వలేదు. పైగా భారత్తో ఆఫ్ఘనిస్తాన్ సంబంధాలు ఎన్నడూ లేనంతగా బలపడుతున్నాయి. కాబూల్లో తాలిబాన్ సర్కారు మారితే తప్ప ఇస్లామాబాద్కు ప్రశాంతత ఉండదు. అలానే తాలిబాన్లతో యుద్ధం చేస్తే అసలే ఆర్థికంగా చితికిపోయిన పాకిస్తాన్ మరింత సంక్షోభంలోకి వెళ్లిపోతుంది. అదే అమెరికా వంటి బలమైన దేశ సైన్యం ఆఫ్ఘన్లో మళ్లీ దిగితే చేతికి మట్టి అంటకుండానే పాకిస్తాన్ లక్ష్యం నెరవేరుతుంది. అందుకే ఆఫ్ఘన్ పౌరుడితో వైట్‌హౌస్ దగ్గర గన్ ఫైరింగ్ చేయించి ఉండొచ్చు అనేది తాలిబాన్ల వాదన. పైగా వైట్‌హౌస్ దగ్గర కాల్పులు జరిపిన రహమానుల్లా లఖన్వాలా చాలా ఏళ్లుగా ఆఫ్ఘనిస్తాన్లో సీఐఏకు సన్నిహితంగా ఉండేవాడని అమెరికా అధికారులే చెబుతున్నారు. ఇదే విషయం ట్రంప్ను అడిగితే వెంటనే ఆ రిపోర్టర్పై మండిపడ్డారు. సో ఈ కుట్ర వెనుక అమెరికా పాత్రను తీసిపారేయడానికి లేదు. కానీ ఆఫ్ఘన్లో మళ్లీ దిగడానికి అమెరికాకు ఉన్న ఆసక్తులు ఏంటి? Simple, Bagram air base. Trump పవర్లోకి వచ్చిన దగ్గర నుంచి బాగ్రామ్ బేస్ తిరిగి ఇచ్చేయాలని ప్రకటనలు చేస్తూనే ఉన్నారు. వాటిని తాలిబాన్లు తిరస్కరిస్తూనే వచ్చారు. కాబట్టి ఆఫ్ఘనిస్తాన్ను ప్రమాదకరమైన నేలగా చిత్రీకరించి మళ్లీ అక్కడ అడుగుపెట్టే ప్రయత్నాలను తీసిపారేయడానికి లేదు. చావు తెలివితేటలకు కేరాఫ్ అడ్రస్ అయిన పాకిస్తాన్తో స్నేహం చేసిన వారికి ఇంతకంటే బెటర్ వ్యూహాలు ఏముంటాయి? సో త్వరలోనే అమెరికా సేనలు ఆఫ్ఘన్లో అడుగుపెట్టినా ఆశ్చర్యపోవాల్సిన పనైతే లేదు.